రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు బడ్జెట్ అంచనాల్లో భాగంగా పంచాయతీ పంచాయతీరాజ్ సంస్థల కోసం నాలుగు వేల నాలుగు వందల అరవై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నట్లు ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు వెల్లడించారు రెండు రెండు వేల వేల పదహారు పదిహేడులో పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధుల కింద గ్రామ పంచాయతీలకు మరో పద్నాలుగు వందల అరవై మూడు కోట్ల రూపాయలు అందనున్నట్లు వివరించారు గ్రామీణ తాగునీటి సరఫరా కోసం ఈ బడ్జెట్లో వెయ్యి నూట తొంభై ఐదు పాయింట్ ఆరు మూడు కోట్లు ప్రతిపాదించినట్లు చెప్పారు Prepare Gram Panchayat development plans with an expenditure of 24.59 crores in 2015-16. In fifteen sixteen, 16 we have constructed 266 Gram Panchayat buildings, repaired 268 GP buildings, and 10 district panchayat resources centres. In addition, we have taken up construction of 2043 Gram Panchayat buildings and 341 Mandal Panchayat Mandal Parishad buildings under MGNREJS.